Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే first of all, all friends, good morning friends. అలాగే ఈ వీడియోలో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు పసిడి కొనాలనుకుంటున్నారా? అయితే గుడ్ న్యూస్ ఫ్రెండ్స్, తొందరగా త్వరపడండి. 2 రోజులుగా చూసుకుంటే బంగారు ధరలు అనేది మళ్ళీ దిగుముఖం అయితే పట్టాయి కదా ఫ్రెండ్స్. మళ్ళీ ఇలాగే ఉంటాయా, లేదు మళ్ళీ పెరుగుతాయా అనేది వేసి చూడాల్సిందే. కాకపోతే కనుక కొనుగోలు చేయాలనుకునే వాళ్ళు తొందరగా త్వరపడి కొనుగోలు చేసుకోవటమే మంచిది. మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. మార్నింగ్ ధరలని, ఈవినింగ్ ధరలని, అలాగే ధరలు పెరిగినా తగ్గినా కంపల్సరీగా వీడియో అనేది వస్తుంది. అలాగే బయట షాపుల వద్దన ధరలు ఎలా ఉంటాయో మన ఛానల్లో కూడా ధరలు అనేది అలాగే సేమ్ టు సేమ్ వస్తూ ఉంటాయి. ఇంకా ఆలస్యం దేనికి ఫ్రెండ్స్, తెలుసుకోవాలనుకునే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి 9,005 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 90,050 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సౌరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 72,040 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 9,824 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 98,240 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 78,592 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరలు కూడా వెళ్దాం ఫ్రెండ్స్. బంగారం అయితే కనుక మళ్ళీ తగ్గుముఖం అయితే పట్టింది ఫ్రెండ్స్. కొద్దిగా పసిడి ప్రియులకి ఊరటన అనేది ఇచ్చింది. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక ఒక గ్రాము వెండి వచ్చి 111 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే కేజీ వెండి వచ్చి 1,11,000 వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.